మేడ్చల్ జిల్లా కొంపల్లి పరిధిలోని జీవీకే ఈ ఎం ఆర్ ఐ గ్రీన్ హెల్త్ ఉమెన్ అండ్ చైల్డ్ ఆసుపత్రిని సందర్శించిన మేడ్చల్ మాజీ సర్పంచ్ మురళీధర్ గుప్తా, మేడ్చల్ మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షులు శైలజ హరినాథ్. ఈ సందర్భంగా జీవీకే hospital unit unity head Satish Reddy వీరికి స్వాగతం పలికారు. సతీష్ రెడ్డి మాట్లాడుతూ జీవీకే హాస్పిటల్లో అతి తక్కువ ఖర్చుతోటే ఇక్కడ వైద్య సేవలు అందిస్తామని, మేడ్చల్ ప్రజలందరూ జీవీకే హాస్పిటల్ సేవలు ఉపయోగించుకోవాలన్నారు. అనంతరం శైలజ హరినాథ్, మురళీధర్ గుప్తా మాట్లాడుతూ జీవీకే హాస్పిటల్ ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో వైద్యం అందిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జీవీకే హాస్పిటల్ సిబ్బంది మరియు పత్రికా విలేకరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ ఇన్ఛార్జ్గా ఇక్కడ ఉన్నాను నేను. జీవీకే వాళ్ళు green health women and child hospital launch చేశారు. ఇది లాంచ్ చేసి ఒక మూడు నెలలు అవుతుంది. ఈ హాస్పిటల్ వచ్చేసి మనకి ఉమెన్ అండ్ చైల్డ్ అంటే ఆడవాళ్లకు పిల్లలకి కంప్లీట్ కేర్ హాస్పిటల్లో దొరుకుతుంది. And twenty four by seven ఎప్పుడు అవైలబుల్లో ఉంటారు ఇక్కడ డాక్టర్స్. మనది వచ్చేసి ఫార్టీ టూ ఏకర్స్, నలభై రెండు ఎకరాల క్యాంపస్ ఇది. మొత్తం చుట్టూ గ్రీనరీ ఉంటుంది, అన్ని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో హాస్పిటల్ నిర్మించబడింది. ఇది జీవికే సార్ వాళ్ళది ఒక కల, గ్రీనరీలో హాస్పిటల్ ఉండాలి, పేషెంట్స్కి సర్వీస్ ఇవ్వాలి అని చెప్పేసి. అందుకనే ఈ హాస్పిటల్ స్థాపించాము. ఈ హాస్పిటల్ అసలు కూడా డబ్బులు ఆశించే హాస్పిటల్ కాదు, కమర్షియల్ హాస్పిటల్ అసలే కాదు. అందరికీ ఉపయోగపడాలి, సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి వచ్చాము. బయట హాస్పిటల్ల కన్నా చాలా తక్కువ ప్రైస్కి అన్ని రకాల అన్ని సౌకర్యాలు అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. సో ఇట్లాంటి సౌకర్యాలని ఉపయోగించుకోండి. ఇది మీ సర్వీస్ కోసం ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసాము. Thank you.
ఈరోజు
హాస్పిటల్ ఈ యొక్క వైద్య సంస్థ మానవ సేవలే మాధవ సేవ అనే దృక్పథంతో పనిచేస్తుందని చెప్పక తప్పదు. ఎందుకంటే ఇక్కడ ఏమున్నా సేవ తప్ప ఈ దీని మీద ఏదో డబ్బు సంపాదించి ఏదో సంస్థ నడపాలన్న ఉద్దేశం కాదు. ముఖ్యంగా మరి ఈ యొక్క సంస్థలో పనిచేస్తున్న సతీష్ గారికి, ఇతర బృందంకు, యాజమాన్యం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజులలో వైద్యం నిజ నిర్ధారణ చేసి దానికి సరైనటువంటి మందులు ఇవ్వడమే చాలా గొప్ప. మరి ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు మొన్న ఒక చిన్న సంఘటన, మా మేడ్చల్ నుంచి కూకట్పల్లి వెళ్ళిండ్రు. చిన్న కుటుంబం వాళ్ళది, పటాన్చెరు, ఇక్కడ మేడ్చల్ అమ్మాయి, ఆరు లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. కింద రాజు వాళ్ళ కోడలు, ఆరేళ్ల పిల్ల నడుచుకుంటూ వచ్చింది, వీడియోలు ఉన్నది, చనిపోయింది. ఆరు లక్షలు ఖర్చు అయినాయి. రాత్రి ఒంటి గంటకు నాకు ఫోన్ చేస్తే నేను అప్పుడు మళ్ళీ డిఎంహెచ్ఓ ఫోన్ చేసి గాంధీ గారికి ఫోన్ చేస్తే కలవలేదు. నేను డిఎంహెచ్ఓ ఫోన్ చేసినా ఆయన కూడా లేవట్లేదు. నేను యాజమాన్యంతో మాట్లాడి ఇంకొక లక్ష ఇస్తేనే బాడీ ఇస్తామని వాళ్ళు ఇది చేసిండ్రు. నేను మాట్లాడిన తర్వాత ఉల్టా పదివేలు ఇచ్చి పంపించేసారు వాళ్ళు అమ్మాయిని. అంటే మనకు మంచి సంస్థలు అందుబాటులో ఉన్నా మనం తెలుసుకోలేక మనం ఎక్కడికో పోయి మనం ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాం. మరి మనకి ఇంత దగ్గరగా ఇంత పెద్ద ఏరియాలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ హాస్పిటల్ నిర్మాణం చేసి ఇక్కడనే ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్లు ఉంటూ ఎక్కడనైతే పేషెంట్ ఉన్నాడో అందులో ఐసీయూ సౌకర్యాన్ని కూడా అందులోనే ఏర్పాటు చేసి సేవలు అందిస్తున్న ఈ సంస్థకు మేము ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువనే. మనంతు సహకారం మనం మన మనకు తెలిసిన పేషెంట్లను ఇక్కడ పంపిస్తే ఈ సంస్థ కనీసం వాళ్ళ చేతి నుంచి చేసుకోకుండా నష్టాలు లేకుండా ఈ డబ్బుతోటి ఈ సంస్థ నడిపించిన వాళ్ళం అవుతాం. దానికి మన సహకారం చాలా గొప్పది. మనం తప్పకుండా మనం ఇక్కడ మర్చిపోకుండా మనం రెండు రకాలుగా ఈ సంస్థ నడిపించినట్టుంటుంది, ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళకు నిజమైన సేవ చేసినట్లుంటుంది. దాని గురించి నేను ఎప్పుడో పదకొండు గంటలకు వస్తే మన దగ్గర అక్కడ చిల్డ్రన్స్ ఆటల దగ్గర నిలబడతారు. వాళ్ళకి ఎక్కడ హాస్పిటల్ ఉందో తెలియదు. మనం ఎవరి ఇళ్ళల్లో ఉంటారో డాక్టర్ పేరు తెలుసు కాబట్టి అక్కడికి పంపిస్తాం మనం. అంటే ఇక్కడికి కూడా మనం పంపించవచ్చు అనే ఉద్దేశం మనకు ఈరోజు వచ్చింది. కాబట్టి మనందరం కూడా ఈ సంస్థను నడిచి నడిపించేటట్టు, పేషెంట్లకు మెరుగైన వైద్యం అందేటట్టు కష్టపడాలని తెలియజేస్తూ మమ్మల్ని ఆహ్వానించినందుకు యాజమాన్యం వారికి మరోసారి.
ఈరోజు జీవీకే హాస్పిటల్కి రావడం జరిగింది. ఇంతకుముందే రఘు మొత్తం మాకు హాస్పిటల్ని చూపించాడు. నిజంగా అసలు ఎంత చెప్పినా తక్కువనే హాస్పిటల్ కోసం. చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, మొత్తం ఎక్విప్మెంట్తో ఉంది. జనరల్గా వేరే ఏ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా కూడా మనకి ఏంటంటే ఐసీయూ సపరేట్గా ట్రీట్ చేస్తారు. కానీ ఇక్కడ ఐసీయూ సపరేట్ కాకుండా జనరల్ రూమ్స్, పేషెంట్ డెలివరీ అయిన తర్వాత జనరల్ ఉన్న రూమ్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆక్సిజన్ కానివ్వండి, ఇంకా వేరే ఎలాంటి నెససరీ అవసరం ఉంటుందో. దాంతోపాటు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఫస్ట్ లోపలికి ఎంటర్ కాగానే కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నది హాస్పిటల్. ఇప్పటికీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారంట. మనకి తెలియని విషయం ఏంటంటే జీవీకే హాస్పిటల్లో ఇంత మంచి ఫెసిలిటీస్, ఇంత మంచి హాస్పిటల్ మన లొకేషన్లోనే ఉందనే విషయం మనకు అందరికీ తెలియదు. సో మేడ్చల్లో ఉన్న హాస్పిటల్స్ లేదంటే జీవీకే క్రాస్ అయ్యి ఇంకా ముందు సురక్ష, హర్ష హాస్పిటల్స్ అట్లాంటి వాటికి వెళ్తూ ఉంటాం. ఇప్పుడు మనకు అందరికీ తెలిసింది కాబట్టి మనం చేయాల్సిన మనంతు బాధ్యత ఏంటంటే పబ్లిక్కి హాస్పిటల్ని మనం స్ప్రెడ్ చేయాలి.
స్పెషల్లీ కార్పొరేట్ హాస్పిటల్ అయినా కూడా చాలా తక్కువ ఛార్జెస్తోని సర్వీస్, మంచి సర్వీసెస్ ఇస్తున్నారు. And twenty four hours doctors available ఉంటారు అనేసి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ రూమ్స్ కూడా అకామిడేషన్స్ ఇక్కడే ఉన్నాయి. ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయినా కూడా ఫెసిలిటీస్, సర్వీసెస్ అద్భుతంగా ఇస్తున్నారు అనేసి ఇప్పుడే తెలుసుకున్నాం మనం. సో నిజంగా ఇక్కడ చూసిన తర్వాత చాలా సంతోషం అనిపిస్తుంది. ఇది హాస్పిటల్ లాగా లేదు. ఇందాక మేము డిస్కస్ చేస్తుంటే ఏదో మంచి రెస్టారెంట్ లాగా ఫీల్ వచ్చింది. ఎందుకంటే ఉన్న వాతావరణం, సిచ్యువేషన్స్ అన్నీ కూడా అట్లా ఉన్నాయి. పేషెంట్ ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ లూజ్ కాకుండా కాన్ఫిడెన్స్ గెయిన్ అయ్యి నిజంగా నేను నా ఆరోగ్యం ఇక్కడ మంచిగా అయిపోతుంది, నేను మంచిగా అవుతా అనే విధంగా హాస్పిటల్ ఉంది. సో తప్పకుండా మనం అందరం కలిసి ప్రచారం చేద్దాం. ఎస్పెషల్లీ ప్రెస్ మిత్రులందరిపైన రెస్పాన్సిబిలిటీ ఉంది. మనకు ఇంత మంచి సర్వీస్ ఇవ్వడానికి ఒక అవకాశం దొరికిందని ఫీల్ కావాలి. నాకు ఇచ్చిన అవకాశానికి.